మన ప్రభు అయినటువంటి దేవునికి సమస్తమైన ఘనత మహిమ ప్రభావములు కలుగును గాక. ఆయన శ్రేష్టమైన నామమున మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ధ్యానాంశము నిమిత్తము నిర్గమకాండము 17వ అధ్యాయము, నిర్గమకాండం 17వ అధ్యాయము 1వ వచనం నుండి 5వ వచనం వరకు.
తరువాత ఇశ్రాయేలు సర్వసమాజము
ఇశ్రాయేలుల సర్వసమాజము యెహోవా మాట చొప్పున తమ ప్రయాణములలో సీను అరణ్యము నుండి ప్రయాణమైపోయి రెఫీదీములో దిగిరి.
యెహోవా మాట చొప్పున తమ ప్రయాణములలో సీను అరణ్యం నుండి ప్రయాణమైపోయి రెఫీదీములో దిగిరి. ప్రజలు తమకు త్రాగ నీళ్లు లేనందున
ఆ ప్రజలు తమకు త్రాగ నీళ్లు లేనందున మోషేతో వాదించుచు,
మోషేతో వాదించుచు, త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని
త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని అడుగగా, మోషే,
అడుగగా, మోషే, మీరు నాతో వాదింపనేలా,
మీరు నాతో వాదింపనేలా,
యెహోవాను శోధింపనేలా
యెహోవాను శోధింపనేలా అని వారితో చెప్పెను.
అని వారితో చెప్పెను. అక్కడ ప్రజలు నీళ్లు లేక దప్పిగొని మోషే మీద సనుగుచు,
అక్కడ ప్రజలు నీళ్లు లేక దప్పిగొని మోషే మీద సనుగుచు, ఇందెందుకు మమ్మును, మా పిల్లలను, మా పశువులను దప్పిచేత చంపుటకు ఐగుప్తులో నుండి ఇక్కడికి తీసుకుని వచ్చితిరని.
ఇందెందుకు మమ్మును, మా పిల్లలను, మా పశువులను దప్పిచేత చంపుటకు ఐగుప్తులో నుండి ఇక్కడికి తీసుకొని వచ్చితిరని. అప్పుడు మోషే యెహోవాకు మొరపెట్టుచు, ఈ ప్రజలను నేనేమి చేయుదును?
అప్పుడు మోషే యెహోవాకు మొరపెట్టుచు, ఈ ప్రజలు నేనేమి చేయుదును?
కొంతసేపటికి నన్ను రాళ్లతో కొట్టి
కొంతసేపటికి నన్ను రాళ్లతో కొట్టి చంపుదురనెను.
చంపుదురనెను. అందుకు యెహోవా, నీవు ఇశ్రాయేలు పెద్దలలో కొందరిని తీసుకొని ప్రజలకు ముందుగా పొమ్ము.
అందుకు యెహోవా, నీవు ఇశ్రాయేలు పెద్దలలో కొందరిని తీసుకుని ప్రజలకు ముందుగా పొమ్ము.
నీవు నదిని
నీవు నదిని కొట్టిన నీ కర్రను చేతకు పట్టుకొని పొమ్ము.
కొట్టిన నీ కర్రను చేత పట్టుకొని పొమ్ము. ఇదిగో, అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను.
ఇదిగో, అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను.
నీవు ఆ బండను కొట్టగా
నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరునని మోషేతో సెలవీయగా, మోషే ఇశ్రాయేలు పెద్దల కన్నుల ఎదుట అట్లు చేసెను.
ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరునని మోషేతో సెలవీయగా, మోషే ఇశ్రాయేలు పెద్దల చేసెను.
చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా దేవా, నీకు స్తోత్రాలు చదివిస్తున్నాం. చదవని లేఖన భాగాలు బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ఈ లేఖన భాగముల ద్వారా మీరు మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నామా తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం, ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో నుంచి బయటికి వచ్చిన తర్వాత వారు ప్రయాణం చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. ఆ ప్రయాణం చేస్తూ ముందుకు సాగుతూ ఉంటున్నప్పుడు మరి సీను అరణ్యంలో నుండి ప్రయాణమైపోయి రెఫదీం అనేటువంటి ప్రాంతంలో వాళ్ళు దిగారు. ఆ రెఫదీం ప్రాంతంలో దిగినప్పుడు వాళ్ళకు త్రాగటానికి నీళ్లు లేవు. నీళ్లు లేకపోతే వాళ్ళు ఇంకా సనుగుతూ ఉన్నారు, గొనుగుతూ ఉన్నారు. మమ్మల్ని నీళ్ళ చేత దప్పి చేత మమ్మల్ని చంపడానికి తీసుకొచ్చావా అని మోషే మీద సనుగుతున్నారు. అంతేకాదు, ఇంకొంతసేపు అయితే ఏమైతట్టు ఉన్నారని చెప్తున్నాడు అక్కడ, రాళ్లతో కొట్టి చంపేస్తారేమో అన్న భయం మోషే కలిగిపోయింది. అంటే వారిలో అటువంటి ఉక్రోషం అనేది వచ్చింది. మరి ఇశ్రాయేలీలు వారు 430 సంవత్సరాల ఐగుప్తు దాస్యంలో నుండి విడిపించబడిన తర్వాత మోషే యొక్క నాయకత్వంలో మరి వాగ్దానం చేయబడినటువంటి దేశానికి వాళ్ళు నడిపించబడుతున్నారు. నడిపించబడుతున్నటువంటి ఈ వ్యక్తులు నడుస్తున్నారు, కానీ మనుషులు మాత్రం వస్తున్నారు, కానీ మనసులు మాత్రం ఐగుప్తులోనే ఉన్నాయి. మనుషులు వస్తున్నారు, మనసు ఎక్కడుంది? ఐగుప్తులోనే ఉంది. అని మనసంతా కూడా ఐగుప్తులో ఉందన్నమాట. మరి వారిని వాళ్ళు వెళ్ళేటప్పుడు ఏమన్నా లైట్లు ఉన్నాయా? ఎలక్ట్రిక్ స్తంభాలు ఉన్నాయా? ఏం లేవు, షెల్టర్స్ ఏమి లేవు కదా. మరి అలాంటి సమయంలో పగులు వాళ్లకు ఎండ దెబ్బ తగలకుండా మేఘస్తంభం, రాత్రిగా లైట్లు లేవు కదా, అంతా ఎడారి ప్రాంతం కదా, అరణ్య ప్రాంతం కదా. మరి వారికి అగ్నిస్తంభం ద్వారా వాళ్ళకి వెలిగిస్తూ దేవుడు వారిని ఐగుప్తు దేశంలో నుంచి కనాను దేశానికి వారిని నడిపిస్తూ ఉన్నాడు. మరి నడిపిస్తూ ఉంటున్నప్పుడు వారికి మరి ఆహారం కావాల్సి వచ్చింది. కొన్నిసార్లు వాళ్ళు తెచ్చుకునే అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలా? ఆహారం తినడానికి లేదు కదా. తినటానికి లేకపోతే గొనుగుళ్ళు మొదలుపెట్టారు. అప్పుడు గొనుగుళ్ళు మొదలు పెడితే దేవుడు ఏం చేశాడు? వాళ్ళు దున్నకుండా, విత్తనం వేయకుండా, పంట పండకుండా ఏం చేశాడు?
మన్నాను.
ఆకాశము నుంచి మన్నాను కురిపించాడు.
మన్నాను.
ఆకాశము నుంచి మన్నాను కురిపించాడు. ఆ మన్నాతో వాళ్ళని తృప్తిపరిచాడు. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, కానీ 40 సంవత్సరాలు వారిని దేవుడు పోషించాడు. చూడండి, ఫ్రీగా వచ్చింది ఫుడ్. పొద్దున్నే పోవాలా, మంచు వలె పడుతుంది, దాన్ని సేకరించుకోవాలా, దాన్ని విసురుకోవాలా, రొట్టెలు చేసుకొని కాల్చుకోవాలా. అంత టేస్టీగా ఉండేటువంటిది. అటువంటి ఆహారాన్ని దేవుడు ఇశ్రాయేలీయులకు ఇచ్చాడు 40 సంవత్సరాలు. అది మర్చిపోయారు. అవునండి, అది కూడా మర్చిపోయారు. దేవుడు నీళ్ళు ఇవ్వగలిగిన సమర్థుడనే దాని విషయం తెలిసి దేవుని మీద ఆధారపడకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు, మోషే మీద గొనుగుతున్నారు. సరే, అంతేకాకుండా వాళ్ళకి ఇంకేం కావాల్సి వచ్చింది, వారికి ఒక కోరిక వచ్చింది. ఏం కోరిక వచ్చింది? మాంసం తినాలని కోరిక వచ్చింది. అన్నం తినే సరిపోక అన్నం తిని తిని వారికి ఏమైపోయింది, ఆ మన్నాన్ని తిని ఏమైపోయింది, ఎగుటేసిందంట. ఎగుటేసి మాంసం తినాలనిపించిందంట. చూడండి, ఆడ సంఖ్యాకాండము 11వ అధ్యాయం చూడండి. సంఖ్యాకాండము 11వ అధ్యాయం 4 నుంచి చూడండి. సంఖ్యాకాండము 11వ అధ్యాయము 4వ వచనం నుంచి 6వ వచనం వరకు మనం చూసినట్లయితే అక్కడ వాళ్ళలో మిశ్రిత జనం ఉన్నారు.
వారు
మిశ్రిత జనం అంటే వాళ్ళతో పాటు వచ్చినటువంటి వారు కూడా ఉన్నారు. వారు ఎటువంటి వారంటే మాంసాపేక్ష అధికముగా కనపరచగా, బా ఎప్పుడు తిందామా మాంసం కదండి, ఎప్పుడు తిననట్టుగా, ఎప్పుడు తిందా ఆపేక్ష కలిగినటువంటి వారై ఇశ్రాయేలు ఎక్కడికి వచ్చి ఏడుస్తుండ్రంట, మా మాంసం ఎవరు పెడతారు అని చెప్పేసి అని ఏడుస్తుండ్రంట.
సాపేక్ష
చూసారండి, పిల్లలు ఏడుస్తారు చూసారా, నాకు అది కొనిలేదు ఇది కొనిలేదని ఏడుస్తారు కదా. అలాగ వీళ్ళేం చేస్తున్నారు, మొక్కల కోసం ఏడుస్తుండ్రంట. మాకు మాంసం కావాలా, నోట్లోంచి పీక్కొని తినాలా, పీల్చుకోవాలా కదా. ఓ మాంసాపేక్ష కలిగినటువంటి ఏడుస్తున్నారంట. మేము అక్కడ ఉన్నప్పుడు గుర్తు చేసుకుంటున్నారు. ఏంటి ఐగుప్తులో అంటే వాళ్ళ మనసు ఎక్కడుంది ఇప్పుడు?
ఐగుప్తులో
ఇక్కడ ఐగుప్తులోనే ఉంది. మనుషులైతే ఈడున్నారు కానీ మనసు అయితే ఐగుప్తులో ఉంది. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారు అక్కడ చూడండి, అక్కడ 5వ వచనంలో ఐగుప్తులో మేము
ఉచితముగా తినిన
ఉచితముగా
ఉచితముగా, అదే డబ్బులు పెట్టి కొనుక్కోలేదుగా, మరి ఇక్కడ కాక ఏమైనా మన్నా ఏమైనా డబ్బులు పెట్టి కొనుక్కోనరా, ఇది కూడా ఫ్రీగానేగా దేవుడిచ్చింది కదా. ఏం చేశాను, ఉచితముగా తినిన చేపలు, కీరకాయలు, దోసకాయలు, కూరగాయలు, ఉల్లిపాయలు, తెల్లగడ్డలు అబ్బా, ఇవన్నీ వాసం, ఇవన్నీ మసాలాలాగా చేసుకొని మాంసం తింటుంటిమి, ఎంత టేస్ట్గా ఉంటుంది.
చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరకాయలు, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకము
తింటే ఈ యొక్క మన్నాన్ని తిని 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 సవిసారం లేనటువంటి మన్నాన్ని తిని అలసిపోయా మేము, ఎగుటేసింది. కాబట్టి మాకేం కావాలి ఇప్పుడు? మాంసం కావాలి. అయితే వాళ్ళు చేసుకుంటున్నటువంటి ఇవన్నీ ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లిందంట. తిని తిని ఏమైంది, ఏం తిని ఈ మన్నాన్ని తిని సొమ్మసిల్లిపోయారంట. చూసారా? ఈ మన్నా కాక మా కన్నులు ఎదుట మరి ఏమీ లేదని చెప్పుకుంటే, ఇది తప్ప మాకేం లేదు, ఇంకా దిక్కే లేదు, తింటే ఇది తిను, తింటే తిను, లేకుంటే లేదు అన్నట్టుగా ఇదే ఉన్నది మా ముందు.
లేదని చెప్పుదురు.
ఆ మన్నా ఎట్లుందంట? కొత్తిమీర గింజల వలె ఉండెను, చూపునకు అది బోళం వలె ఉండెను, జనులు తినుచు దాన్ని కూర్చుకొని తిరగట విసిరి లేక రోట దంచి పెనం మీద కాల్చి రొట్టెలు చేసి దాని రుచి కొత్త నూనె రుచి వలె ఉండెను.
చూపుకది జనులు తినుచు దానిని తిరుగుట విసిరి లేక రొట్టెలు చేసిరి. క్రొత్త నూనె రుచి వలె ఉండెను.
చూసారు, అంత రుచిగా ఉన్నటువంటి ఆహారం పెడితే వీళ్ళు దానికి ఎట్లా స్పందిస్తున్నారంటే లెక్కసమైనట్టుగా అంట. అంటే ఏమైపోయింది కది, విసుగు చెందిపోయారనమాట. ఇంక జాలే, మనం ఎక్కువైపోయి ఇంక చాలా అయిపోయింది, చాలు చాలు అంటాం కదా, అట్లా ఇక జాలే అని చెప్పేసి అని వారు అనుకున్నారన్నమాట. అయితే ఇప్పుడు వాళ్ళకి ఏం కావాల్సి వచ్చింది? మాంసం కావాల్సి వచ్చిందనమాట. మాంసం కావాల్సి వచ్చి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏడుస్తున్నారు. చూడండి, 10వ వచనంలో చూడండి, జనులు తమ తమ కుటుంబములో ఎవరి గుడారం ద్వారం వద్ద, అంటే ఎవరి ఇంటి ముందు ఎవరి గుమ్మం దగ్గర, అంటే ప్రతి ఒక్క గుమ్మం దగ్గర కూర్చొని నిలబడి ఏం చేస్తున్నారు?
జనులు కుటుంబములలో ఎవరి గుడారము ద్వారం వద్ద ఏడవగా
ఏడుస్తున్నారు. ఆ ఏడుపును వింటే ఇక ఆ యొక్క పాలెమంతా ఎట్లుంటది? అక్కడ తెస్తేనే చుట్టుపక్కల వాళ్ళు ఏడుస్తుంటేనే మనకు ఎట్టెట్టో ఉంటుంది. ఇప్పుడు పాలెమంతా ఉన్నోళ్ళందరూ కూడా ఎక్కడ నిలబడి ఏడుస్తున్నారు? వాళ్ళ డోర్స్ దగ్గర, దర్వాజ దగ్గర నిలబడి ఏడుస్తున్నారు.
ద్వారము
ఈ ఏడుపు మోషేకు ఏమనిపించింది? చెడ్డదిగా కనిపించింది అన్నమాట.
చెడ్డదిగా.
అందుకని ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు తిండి కావాలి కదా. అయితే దేవుడు ఏం చేశాడు వాళ్ళకి? వాళ్ళు కోరిన కోరికను తీరుస్తున్నాడు, అవునా లేదా? ఎలా తీరుస్తున్నాడో తెలుసా? వాళ్ళు తినటానికి అట్లా ఏడుస్తుంటే దేవుడు కనికరించి ఏం చేశాడంటే, సరే మీకు మాంసం కావాలి కదా, మాంసం పెడతా అన్నాడు. మాంసం తింటారు. చూడండి, 18వ వచనం, 18వ వచనం, నీవు జనులను చూసి ఇట్లనుము,
మిమ్మును మీరు.
మిమ్మును మీరు
మిమ్మును మీరు రేపటికి పరిశుద్ధపరచుకునుడి, మీరు మాంసము తిందురు,
పరిశుద్ధపరచుకొనుడి, మీరు మాంసం తిందురు, యెహోవా మీ ఉన్నట్లు
యెహోవా వినునట్లు ఏడ్చి, మాకు ఎవరు మాంసము పెట్టుదురు, ఐగుప్తులో మాకు బాగుగా జరిగిందని మీరు చెప్పుకుంటారు కనుక యెహోవా మీకు మాంసం ఇచ్చును, మీరు తింటారు.
ఏడ్చి, మాకు ఎవరు మాంసం పెట్టుదురు? ఐగుప్తులో మాకు బాగుగానే జరిగినదని యెహోవా మీరు తిందురు.
ఎట్లంటే చూడండి, ఒక్క దినము కాదు, 2 దినములు కాదు, 5 దినములు కాదు, 10 దినములు కాదు, 20 దినాలు కాదు, ఒక నెల దినముల వరకు.
ఒక దినము, 2 దినములు కాదు, 5 దినములు కాదు, 10 దినములు కాదు, 20 దినములు కాదు, ఒక నెల దినముల వరకు,
చూసారంటే ఎట్లంటే ఒక నెల దినముల వరకు వా అనగా అది మీ నాసికారంధ్రములలో, నాసికం అంటే ముక్కు, ముక్కులో నుంచి ఎల్లు వచ్చే వరకు, మీకు అసహ్యం పుట్టు వరకు తింటారు.
అనగా అది మీ నాసికారంధ్రంలోని మీకు అసహ్యం పుట్టు వరకు.
చూసా, మీ ఇంకా వద్దు అనేటట్టు పెట్టినాయక అని చెప్పేసి అని దేవుడు అన్నాడు. మరి ఎట్లా తెప్పించాడో తెలుసా? ఎట్లా తెప్పించాడో తెలుసా? 31వ వచనం, 32వ వచనం.
తర్వాత యెహోవా సన్నిధి నుండి గాలి బయలుదేరి సముద్రం నుండి పూరేళ్లను రప్పించి పాలెము చుట్టూ ఈ ప్రక్కను ఆ ప్రక్కను
తర్వాత యెహోవా సన్నిధి నుండి ఒక గాలి బయలుదేరి సముద్రము నుండి పూరేలను రప్పించి పాలెము చుట్టూ ఈ ప్రక్కను ఆ ప్రక్కను దిన ప్రయాణమంత దూరం వరకు భూమి మీద 2 మూరల ఎత్తున వాటిని పడజేశాను.
దిన ప్రయాణమంత దూరం వరకు భూమి మీద 2 మూరల ఎత్తున
చూసారా? ఈ పక్క ఆ పక్క పాలెము బయట, ఈ పక్క ఆ పక్క ఎంతంట?
ఒక దినమంత ప్రయాణం,
ఒక దిన ప్రయాణం. ఒక దిన ప్రయాణం చేయాలంటే ఎంత దూరం ఉంటుంది? అంత దూరాన 2 మూరల ఎత్తు ఈ పూరేళ్ళన్నీ కూడా వచ్చి పడ్డాయి. ఇక వాటిని ఇష్టం వచ్చినట్టు పట్టుకోవటం, చంపుకోవటం, తినటం, ఏ ఊరికి ఇష్టం వచ్చిందంట, ఎన్ని కావాలండి కదా. ఎన్ని రోజులు తింటున్నట్ట? ఒక్కరోజే కాదు, ఒక్కరోజు ఇచ్చేసి ఇక గప్చుకుని ఉండలే.
ఒక నెల రోజులు.
ఒకరోజు కాదు కదా, నెల రోజులు పడుతూనే ఉన్నాయి. నెల రోజులు తెచ్చుకుంటారు. తిని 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 ఏమైపోయింది? విసుగొచ్చేపోయింది అన్నమాట. ఇక చాలేబ్బా అన్నట్టు అయిపోయింది అనమాట. అంత విసుగొచ్చినట్టుగా. చూసారండి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ విధంగా ఇశ్రాయేలీయుల్ని ఐగుప్తు దేశంలో నుంచి బయటికి తీసుకొచ్చి ఎర్ర సముద్రం 2 పాయలుగా చేసి ఆరణ్యాల నడిపించి ఆహారాన్ని ఇచ్చి, ఏమండి మాంసం కావాలంటే మాంసం ఇచ్చి వారిని వాగ్దాన భూమికి నడిపిస్తున్నాడు. ఇంత చేసిన దేవుడు వాళ్ళు మర్చిపోయి మాకు నీళ్ళు కావాలని ఇప్పుడు ఏడుస్తున్నారు. అన్నం కావాలని ఏడితే అన్నం పెట్టిండు, మాంసం కావాలంటే మాంసం పెట్టిండు. ఇప్పుడు ఏం కావాలని ఏడుతుండ్రు? నీళ్లు లేకపోతే చంపుతాం. చూసారండి, ఇప్పుడు నీళ్లు కావాలని చెప్పేసి మరి వాళ్ళు అనుకోవచ్చు కదా, ఇంత ఇచ్చినోడు, ఆహారం ఇచ్చినోడు, సముద్రాన్ని రెండు పాయలు చేసి నడిపించాడు కదా, ఆహారం కావాలంటే 40 సంవత్సరాలు మాకు ఆహారం పెట్టాడు కదా, మాంసం కావాలంటే మాంసం పెట్టాడు కదా, నీళ్ళెందుకు ఇయ్యడు? ఇన్ని ఇచ్చినోడు ఇయ్యడా అని చెప్పేసి అని నమ్మకం లేదు వాళ్ళకి. వాళ్ళకి ఆ నమ్మకం లేదు. లేకనే ఎడారిలో మాకు త్రాగడానికి నీళ్లు లేవంటూ మోషే మీద తిరుగుబాటు చేయటం జరిగిందనమాట. ఆఖరికి చంపాలని కూడా నిర్ణయించుకున్నారు. మరి ఒక్కరా ఇద్దరా? 30 లక్షల మంది. ఎంతమంది అండి? 30 లక్షల మందికి భోజనం పెట్టాడు, 30 లక్షల మందికి మాంసం పెట్టాడు, 30 లక్షల మందికి ఇప్పుడు నీరు కావాలా? 30 లక్షల మందికి నీరు కావాలంటే ఇప్పుడు ఎలా తీర్చగలుగుతాడు? ఇప్పుడు మోషే తీర్చగలడు? ఎక్కడ తీసుకొచ్చి పెడతాడు? అది అరణ్య ప్రాంతం, ఎడారి ప్రాంతం లాగుంది. ఇక మోషే దగ్గర ఉన్నది ఒకటే ఒక ఆయుధం. ఏంటి ఆయుధం అంటే ప్రార్థన. ఈ ప్రార్థన ఆయుధమే ఆయనకు విజయాన్ని తెచ్చిపెట్టింది. ఈ ప్రార్థన ఎవరి దగ్గర చేశాడు? దేవుని దగ్గర చేశాడు. అయ్యా, ఇక నన్ను చంపుతారు వీళ్ళు, నువ్వు చూసావు కదా, ఇంత పని చేసి తిరుగుబాటు చేసి జనం నువ్వు ఎరిగే ఉన్నావు కదా, ఇక నన్ను చంపేటట్టున్నారు అని అంటే అప్పుడు దేవుడు ఏమంటున్నాడు ఆయన? ఆడ విన్నాం ఏంటంట, నువ్వు పెద్దలు తీసుకుని ఎక్కడికి పొమ్మన్నాడు? ఎక్కడికి పొమ్మన్నాడు? హోరేబు. అక్కడికి పోయి అక్కడ బండను కొట్టమన్నాడు. అవునా కదా? బండను కొట్టమన్నాడా లేదా? ఏం కొట్టమన్నాడు? 6వ వచనములో, 17వ అధ్యాయం 6వ వచనం నిర్గమకాండం, బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచేది, నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుడు దాంట్లో నుండి నీళ్లు బయలుదేరును.
బయలుదేరిన మోషే.
చూసారా? బండ నుండి నీళ్లు ఎట్లా వచ్చాయి? అంతమంది కావాలంటే నదిలాగా ప్రవహించాయి. ఒక సుక్క సుక్క కాదు, ఏదో బకెట్ బకెట్ రాలే, బిందెలు బిందెలు రాలే, ఎట్లొచ్చాయి? నదిలాగా. ఉండేదే బండ, బండలో నుంచి నదిలాగా నీళ్లు వస్తున్నాయి. వారంతా నీళ్లు త్రాగి శారీరకంగా వాళ్ళు దప్పి తీర్చుకున్నారు. ఒక విషయం అండి, ఒక రాయిని తీసుకుని, ఏమండి, ఒక రాయిని తీసుకుని మనం ఏం చేద్దామంటే ఒక పెద్ద రాయిని తీసుకుందాం, పోయి సముద్రంలో వేసి పెడదాం. ఎక్కడ పెడదాం? సముద్రంలో వేసి పెడదాం. ఎన్ని రోజులు పెడదాం? ఒక 100 సంవత్సరాలు పెడదాం. 100 సంవత్సరాలు పెట్టి తిరిగి బండను తీద్దాం. ఆ బండను మళ్ళీ కొడదాం. వస్తాయా నీళ్ళు? వస్తాయా? రావు కదా. మరి ఆ బండ నుంచి నీళ్ళు ఎట్లొచ్చాయి?
ఆడ బండ నుంచి నీళ్ళు కొడితే నీళ్ళు వచ్చినాయి. మరి మనము ఆ బండ తీసుకొని సముద్రంలో వేసో లేకుంటే సంవత్సరం పాటు నుంచో 10 సంవత్సరాల పాటు నుంచో తీసుకొని వచ్చి మళ్ళీ మనం తీసుకొచ్చి మనం కొడితే నీళ్ళు వస్తాయా కదా? అంటే దాంట్లో నీటి బొట్టు కూడా కనిపిస్తుంది కదా. అట్లాంటప్పుడు మరి ఈ బండలో నుంచి నదీ ప్రవాహంలాగా నీరు ప్రవహించగలిగింది అని అంటే అది ఏంటో తెలుసా? ఆ బండ క్రీస్తే. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం. కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయం, 10వ అధ్యాయం 4వ వచనం.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయము పానము చేసిరి.
అందరు ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి, ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే.
ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే.
అంటే బండ కొట్టబడింది, నీరు వచ్చింది. యేసు ప్రభు వారు శిలువ మీద కొట్టబడ్డారు, బలి చేయబడ్డారు, మనకు రక్షణ వచ్చింది. చూసారా? కనుక అది మామూలు బండ కాదు, ఇది అది సజీవమైనటువంటి బండ. అరణ్యములో ఇశ్రాయేలు శారీరకంగా దాహాన్ని తీర్చినటువంటి అది బండ కావచ్చు, కానీ కల్వరిలో యేసు ప్రభు వారు రక్తాన్ని చిందించి సర్వ పాప మానవాళి కోసము ఆత్మీయ దాహాన్ని తీర్చగలిగింది. అందుకని ఆయన నేను దప్పిగా కొనుచున్నాను. ఎవరి కోసం దప్పికొన్నాడు? మన కోసమే. మన దాహము తీర్చటం కోసము ఆయన దాహము కొన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి సమస్యలు వీళ్ళకి వచ్చాయి కదా. ఆహారం దగ్గర సమస్య వచ్చింది, మాంసం దగ్గర సమస్య వచ్చింది, సముద్రం దగ్గర సమస్య వచ్చింది, నీటి దగ్గర సమస్య వచ్చింది. ఇన్ని సమస్యలు గుండా దేవుడు నడిపించాడా లేదా? నడిపించాడు. మరి అలాగనే ఈ సమస్యల గుండా నీవు కూడా వెళ్తున్నావేమో. ఎర్ర సముద్రం లాంటి సమస్యలేమో, తిండి లేనటువంటి సమస్య ఏమో, మొక్కలేదని సమస్య ఏమో, ఏమండి ఇక రకరకాలైన సమస్యలతో ఏమైనా బాధపడుతున్నారేమో. ప్రతి కుటుంబంలో ఏదో ఒక సమస్య, ప్రతి కుటుంబంలో ఆ కుటుంబంలోని సమస్యలు కొన్నిసార్లు సుడిగుండాల్లాగా ఉండవచ్చు. పోతూ వస్తుంటుంది, పోయింది అనుకుంటే మళ్ళీ వస్తుంది, పోయింది అనుకుంటే మళ్ళీ వస్తుంటుంది. ఇదే రౌండ్ కదా. సుడిగుండం ఎట్టుంటుంది? రౌండ్ తిరుగుతుంటుంది. మన రోగం పోయింది అని మళ్ళీ వస్తుంది, పోయింది అని మళ్ళీ వస్తుంది. సుడిగుండంలాగా. ఒకవేళ నిన్ను శోధనలు పడేస్తున్నాయేమో, శోధనలు ఎక్కువ వస్తున్నాయేమో, వేదనలు ఎక్కువ వస్తున్నాయేమో, ఇరుకులు కలిగిస్తున్నారేమో, ఇబ్బందులు పడుతున్నావేమో, వ్యక్తిగతంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు, ఒకవేళ మానసికంగా కావచ్చు, లేకుంటే ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, లేకపోతే ఆత్మీయంగా కూడా కావచ్చు. ఇన్ని రకాలుగా నీవు సమస్యలు ఇప్పటికి ఉన్నా కానీ ఈ సమస్యలు ఏవైనా సరే ఈ సమస్యల నుంచి బయటపడాలంటే ఒకటే మార్గం. మోషే ఈ సమస్యల నుంచి బయటపడటానికి ఏం చేశాడు? దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. సముద్రము నువ్వు దాటాలి అన్నప్పుడు ఆయన చెప్పినప్పుడు దేవుడి మాట చెప్పినట్టే విన్నాడు. మాంసం కావాలంటే దేవుని దగ్గర ప్రార్థన చేశాడు, ఆహారం కావాలంటే దేవుని దగ్గర ప్రార్థన చేశాడు, నీళ్ళు కావాలంటే దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. అంటే ప్రతి ఒక్కదానికి ఆయన దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. ఈరోజు నీవు నేను కూడా మనం ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా ప్రతి దాని విషయంలో మనం ఎవరి దగ్గరికి పోవాలా? రోగం వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి పోతాం కదా. అలాగే పరమ డాక్టర్ అయినటువంటి దేవుని దగ్గరికి ప్రతి విషయంలో మనం దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుణ్ణి అడగాలి, ఆయనను ఆశ్రయించాలి. ఎందుకంటే ఆయనే ఆశ్రయించదగినటువంటి మన బండ. క్రీస్తే కదా బండ. కనుక ఆ బండ ఆపత్కాలంలో మనకు ఆశ్రయదుర్గమవుతుంది. మీరు టీవీలలో వాటిలో చూస్తుంటారు, ఏది జియోలాజికల్ ఏదో వస్తుంది కదా, ఆ జియోగ్రఫీ, దాంట్లో కొన్ని ఎలకలు చూపిస్తుంటాడు, లేకుంటే ఏంటి అయ్యి కుందేలు చూపిస్తుంటారు, బయటకు వచ్చినట్టు వచ్చి తుసుక్కని లోపలికి త్వరలేకపోతుంటాయి కదా, అవునా కదా? అంటే వాటి సేఫ్టీ కోసం లోపలికి పోతాయి కదా. అంటే ఆ బండను ఆశ్రయంగా చేసుకొని పోతాయి. ఇప్పుడు మనకు ఆశ్రయం ఏంటి? దేవుడే. ఆయనే మనకు బండ, ఆయనే మనకు ఆశ్రయదుర్గం. మరి ఆశ్రయదుర్గమైనటువంటి ఆయన్ని ఆశ్రయించకుండా మనం ఏదేదో ఆశ్రయిస్తుంటాం. కానీ దేవుడు అంటున్నాడు, నన్ను ఆశ్రయించు. కనుక నీవు ఆశ్రయిస్తున్నావా? నీవు ఆయన్ని ఆశ్రయిస్తే ఎట్లా ఉంటావో తెలుసా? కారు చీకట్లో నీకు కాంతిరేఖ ఉంటుంది. కాంతిరేఖలాగా వెలుగిచ్చినట్టుగా నీకు కారు చీకట్లో ఆయన వెలుగిచ్చేటువంటి వాడు, అపాయకాలంలో నీకు ఉపాయం చెప్పేవాడు.
అపాయంలో ఉన్నప్పుడు తప్పించుకునేటువంటి ఉపాయం చెప్పేటువంటి వాడు, నీ యొక్క ఇరుకులలో నీకు విశాలత కలగజేసేటువంటి వాడు. నీవు ఒంటరిగా ఉండి నువ్వు ఫీల్ అవుతూ ఉంటే ఆ ఒంటరితనమును నీకు తీసేసి నీకు ఆయన తోడుగా ఉంటాడు. నీ యొక్క ప్రతి ఒక్క ప్రశ్నకు నాకే ఎందుకు, నేనేం చేసినా నాకే రావాలనా, అన్నీ నాకేనా, పక్కనికేం వస్తలేదు, ఆడు బాగానే ఉంటుండు, వాళ్ళు మంచిగా ఉంటుండ్రు, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటుండ్రు, వాళ్ళు అభివృద్ధి లేక వస్తుండ్రు, నాకే అంత అని నువ్వు ప్రశ్న వేస్తున్నావేమో. నీ ప్రతి ప్రశ్నకు దేవుని దగ్గర ఏముంది? సమాధానం ఉంది. కనుక నీ ప్రశ్నకు సమాధానం ఇచ్చేటువంటి దేవుని దగ్గరికి పోయి నువ్వు సమాధానం పొందుకోవాలి. ఆ ప్రశ్న ఏదో దేవుని దగ్గర అడుగు, ఎవరిని అడిగేది నాకే ఎందుకో ఏమా అని అటు చూసి అట్టనే బదులు ప్రభువా నాకే ఎందుకు అనను, అప్పుడు చెప్తాడు దేవుడు. కనుక దేవుణ్ణి అడగాలన్నమాట. నీవు ఏడ్చి ప్రార్థన చేస్తే నీ కన్నీటిని ఆయన ఏం చేస్తాడు తెలుసా? నాట్యంగా మారుస్తాడు. కన్నీటిని నాట్యంగా మార్చగలడు. కనుక ఒకసారి నువ్వు ప్రార్థించి చూడు, నీ జీవితంలో అటువంటి ప్రార్థన కలిగి ఉన్నావో లేదో. ఆ ప్రార్థన జీవితంలో ఎంతోమంది ప్రార్థన ద్వారా జవాబులు పొందుకున్నారు, ప్రార్థన ద్వారా విజయం పొందుకున్నారు, ప్రార్థన ద్వారా సమస్యలు తీర్చబడ్డాయి, ప్రార్థన ద్వారా బలపరచబడ్డారు, ప్రార్థన ద్వారా ఆదరించబడ్డారు, ప్రార్థన ద్వారా అద్భుత కార్యాలు జరిగాయి. కనుక అలాగ నువ్వు ప్రార్థించగలిగితే ఆశీర్వాదం ఎట్లా వస్తుందో తెలుసా? బండలో నుంచి నీళ్ళు ఎట్లా ప్రవాహంలాగా వచ్చిందో అలాగా ఆశీర్వాదాలు నీకు ప్రవాహంలాగా నీ దగ్గరికి వస్తాయి. అప్పుడు నువ్వు శాశ్వతమైనటువంటి పరలోక రాజ్యం చేరటానికి నువ్వు సంతోషంగా ఆశీర్వాదాలు పొందుకుంటావు. ఆ రీతిగా మనం ఏం చేయాలి? మన యొక్క జీవితాన్ని మనం ఏం చేయాలి? సిద్ధపరచుకోవాలి. కనుక సిద్ధపరచుకోవాలంటే మనం ఏం చేయాలి? ఆశ్రయదుర్గమైనటువంటి మన బండ అయినటువంటి క్రీస్తునద్దకి రావాలి, ఆయన ఆశ్రయించాలి. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇశ్రాయేలీయుల్ని అన్ని విధాలుగా దేవుడు ఆదరించాడు, కాపాడినాడు, వాళ్ళ అవసరతలు తీర్చాడు. ఈరోజు నీ యొక్క అవసరతను, నీ యొక్క సమస్యను తీర్చగలిగినటువంటి వాడు ఆయనే అని నీవు నమ్మాలి. నమ్ముతున్నావా? వాళ్ళు నమ్మక ఏం చేశారో తెలుసా? కొంతమంది ఏం చేశారంటే అక్కడ చూస్తున్నాం, కొరింథీయులకు రాసిన పత్రికలో మనం చూస్తున్నాం. ఏం చూస్తున్నామంటే వాళ్ళు 10వ అధ్యాయంలో 5వ వచనం చూస్తే, అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టులుగా ఉండకపోయిరి కనుక అరణ్యములో సంహరింపబడిరి.
అరణ్యములో
మనం దేవునికి ఇష్టలుగా ఉండకపోతే, వాళ్ళు ఇష్టలుగా ఉండలేదు కాబట్టి దేవుడు ఏం చేశాడు? అరణ్యములోనే చూడండి, వాళ్ళందరూ దుష్ప్రచారం చేశారు. మనం అక్కడ పోయి మనం కనాను దేశంలో ప్రవేశించలేము, ఆడ ఉన్నత దేహులు ఉన్నారు, మనం జయించలేము, మనం వాళ్ళ దృష్టికి మిడతల్లాగా ఉన్నాం, మన దృష్టికి కూడా వాళ్ళు కూడా వాళ్ళ దృష్టికి మనం అట్లే కనిపిస్తున్నాం, కనుక మనం జయించలేమని 12 మంది పోతే 10 మంది దుష్ప్రచారం చేశారు. అందుకని ఆ దేవుడు ఏం చేశాడు వాళ్ళని? ఆ ఇద్దరు మాత్రం ఎవరైతే మంచిగా చెప్పారో వాళ్ళిద్దరు మాత్రమే దాంట్లో కనానులో ప్రవేశిస్తారు, మిగతా వాళ్ళు ప్రవేశించరు. కాబట్టి అంతకాలం దినముకొక సంవత్సరం లెక్క 40 సంవత్సరాలు అరణ్య ప్రాంతాల చుట్టూ తిరిగి తిరిగి వాళ్ళ జనాంగమంతా వాళ్ళు దేవుని మీద తిరుగుబాటు చేశారు. కనుక ఇక్కడ చూస్తున్నాం, సంహరింపబడి వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డ వాటిని ఆశింపకుండానట్లు ఈ సంగతులన్నీ ఏ విధంగా రాయబడ్డాయంట? మనకు.